ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల మీనరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయని మీకు తెలియజేస్తాను. మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి 4వ పాదములో జన్మించినటువంటి వారు, ఉత్తరాభాద్రలో ఉన్నటువంటి 4 పాదాలు, రేవతిలో ఉన్న 4 పాదాలు కలిపి మీనరాశి అవుతుంది. మీనరాశి వారికి ప్రారంభములుగా అయితే లాభమందు శని, జన్మస్థానమందు కుజుడు, తృతీయ స్థానమందు శుక్రుడు, చతుర్థ కేంద్రమందు జూలై 15వ తారీఖు వరకు కూడా అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ రాహువు, అర్ధాష్టమ బుధుడు. ఒక రకంగా జూలై 15 వరకు కూడా పరీక్షాకాలంగా ఉంటుంది. ఎవరో నెత్తి మీదకి వచ్చి కూర్చున్నట్టే, మొయ్యలేని బరువు నెత్తి మీద కూర్చుని మొట్టేసి ఇలా మోదేస్తుంటే మేము ఎంత భయంకరంగా ఉంటుందో, అలాగా మొయ్యలేని బరువుతో మీరు ఎక్కడో కూరుకుపోతున్నంత బాధ మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏదో సమయంలో ఏదో రూపంలో చివరి నిమిషంలో బయటపడుతూ ఉంటారు. శని భగవానుడు లాభమందు మీకు యోగించగలుగుతున్నారు. లాభస్థానమందు ఉన్నటువంటి గురుడు కూడా 1వ తారీఖు నుంచి వక్రగతిలో మళ్ళీ 10వ స్థానంలోకి వెళ్ళి ఉన్నారు. 10వ స్థానం గురుడుకు అంత అపకార స్థానం కాకపోయినప్పటికీ తటస్థంగా ఉంటారు. శని భగవానుడు మీకు సంపూర్ణ యోగదాయకంగా ఉన్నాయి. కానీ ప్రజెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితిని గోచారంలో ప్రధానమైనటువంటి కుజుడు, రవి ఇబ్బందికరమైనటువంటి స్థానంలో ఉండడం మానసికంగా నలిపేస్తుంది తప్ప అసలు ఏమాత్రం చిన్న చిన్న విషయాలకు కూడా చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేయవలసి రావడం, ఎంతో చిన్న పని అనుకున్నది మీరు పట్టుకునేటప్పటికి చాలా బరువు అయిపోతుంది. అది ఏంటి ఇంత చిన్న పని అంటే ఆ విధంగా మారిపోతూ ఉంటుంది అనమాట. చాలా చిన్నగా అనుకున్న పని పెద్ద రూపాంతరం దాల్చడం, చిరిగి చినిగి చిన్న గొడవ కూడా పెద్ద గొడవగా మారిపోవడం, చినిగి చినిగి చేటం తవ్వడం అని అన్ని సామెతల్లో ఉన్నట్టుగా నలిగిపోతారు. కాబట్టి ఈ నెల కొద్దిగా సామాన్యంగా ఉంటుందని చెప్పాలి. కాబట్టి జాగ్రత్తగా ఈ రోజులు గడిపి కాలక్షేపం చేయడం చాలా మంచిది. ఒకంత 16వ తారీఖు, జూలై 16వ తారీఖు నుంచి రవి మార్పు ఎప్పుడైతే పంచమ స్థానంలోకి రవి మారి ఉన్నారో ఒత్తిడి తగ్గుతుంది. ముందు ప్రజల నుంచి వచ్చేటువంటి ఒత్తిడి కానీ, ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి కానీ, లేదా మీకు వేరే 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 రకాలుగా మీకు ఏదైనా వ్యవసాయపరంగా కానీ, ఏదైనా ఇటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి ఒత్తిడి కానీ, ధనపరమైనటువంటి ఒత్తిడి కానీ, ఇవన్నీ కూడా కొంత 16వ తారీఖు నుంచి కొంత కంట్రోల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దీని యొక్క ప్రభావం ఇప్పుడు ఈ 15 రోజులు కూడా మీరు పడ్డ ప్రభావం అంతా కూడా మొన్న జరిగినటువంటి గ్రహణ ప్రభావం, ఈ దానికి తోడు ఉన్నటువంటి గురు భగవానుడు కూడా మారిపోవడం, ఇవంత ఇబ్బందికరమైన పరిస్థితులు రావడానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పాలి. కాబట్టి వీటిని జయించాలి. ముందు సమస్య ఉంది, మీకు ఉంది అని చెప్తున్నాను, దీన్ని జయించేటువంటి విధానం కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి దాన్ని మీరు పాటిస్తే ఈ యొక్క సమస్య అంతా కూడా డైల్యూట్ అవుతుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా పొద్దునే లేచి ప్రతిరోజు కూడా స్నానం చేసి ఒక 6 సార్లు ఆదిత్య హృదయం పారాయణం చేయండి. తర్వాత ఇష్టదైవానికి మీరు దీపారాధన చేసుకుని నిత్యకృత్యాల కార్యక్రమంలో పాల్గొనండి. ఆ తర్వాత ఒక మంగళవారం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి 41 సార్లు స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి స్వామివారికి చక్కగా పంచామృతాలతో మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకుని మీ కళ్ళతో చూడాలి. అభిషేకం చేస్తుంటే డబ్బులు కట్టేస్తే సరిపోదు. వెళ్ళి శుభ్రంగా కూర్చుని అభిషేకం చేయించుకుని ఆ తీర్థప్రసాదాలు మీరు స్వీకరించి అయిన తర్వాత స్వామివారికి పెసరపప్పు, బియ్యం, బెల్లం, నెయ్యి ఇవ్వండి, నైవేద్యం పెట్టమని చెప్పండి. ఆ విధంగా పులగానికి ఎప్పుడైతే మీరు ద్రవ్యం ఇచ్చి స్వామి నైవేద్యానికి ఇచ్చి మీరు చక్కగా స్వామివారికి ఒక ఎర్రటి మాలని సమర్పించండి. జన్మస్థానమందు ఆవహించి ఉన్నటువంటి కుజుని యొక్క ప్రభావం అంతా కూడా తగ్గిపోతుంది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాకుండా ఎవరో నెత్తి మీద కూర్చుని మొచ్చుతున్నట్టు ఆ బరువు అంతా దిగుతుంది. మెల్లిమెల్లిగా ఒక్కొక్క పని రూపాంతరం దాలుస్తాయి. దాన్ని మెల్లిమెల్లిగా ఏ విధంగా మీరు చేయాలి, ఈ సమస్యని నేను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అంటే సమస్య వచ్చేసి చుట్టుముట్టేసి ఏం చేయాలో తెలియక ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, లేకపోతే ఎక్కడో ఎక్కడో దాక్కునేటువంటి ఎంత అన్నీ మీకు పరమేశ్వరుడు ఎంత సమస్య ఉన్నా దాన్ని విజయం సాధించగలిగినటువంటి శక్తి, అంత క్యాపబిలిటీ అన్నీ మీకు ఇచ్చాడు. కానీ సమయానికి ఏది అందుబాటులో ఉండదు. చక్రబంధంలో ఇరుక్కున్నట్టుగా ఏది కూడా కలిసి రాక ఈ నెలంతా కూడా కొద్దిగా బాగా చికాకు కలిగిస్తుంది. దానివల్ల అనేక రకాల మానసికమైనటువంటి ఒత్తిడి అవ్వడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం కూడా కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. నేను చెప్పిన విధానంగా కుజ భగవానుడికి శాంతి చేయించుకోండి. ప్రతినిత్యము మీరు ఒక ఆదిత్య హృదయం పారాయణం చేయించుకోండి. ఒక ఆదివారం రోజున సూర్య దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తెల్ల జిల్లేడు పూలు సమర్పించి, పంచామృతాలు సమర్పించి, ఎర్ర చందనాన్ని సమర్పించండి. చికాకులు తగ్గుతాయి.
లాభమందు శనేశ్వరుడు అసలు సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నారు. మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. తొందరలో మీకు విజయం తథ్యం, తిరుగులేదు రాబోయేటువంటి రోజులు. ఈ ఒక్క నెల కనుక మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలిగితే మీకు తిరుగులేదు. ఎందుకంటే మీనరాశి వారికి తొందరలో రాహువు మూడవ స్థానంలోకి రాబోతున్నారు, శని లాభమందు ఉన్నారు, గురు భగవానుడు కూడా లాభంలోకి రాబోతున్నారు. మీకు పట్టిందల్లా బంగారు, అధఃపాతాళంలో దాక్కున్నటువంటి ఇదైనా సరే మీరు అడుగు పెట్టేటప్పటికి అంత మారిపోతుంది. అంత యోగవంతమైనటువంటి భోగాన్ని అనుభవించే రోజులన్నీ కూడా తొందరలోనే ఉన్నాయి. ఈ ఒక్క నెల సమర్థవంతంగా మీరు ఎదుర్కోండి. జాగ్రత్తగా తొందరపడకుండా ప్రధానంగా శాంత స్వభావంతో మీరు అనుకూలంగా మార్చుకోండి. దైవానికి బాగా దగ్గరగా గడపండి. భగవతాను అనుగ్రహం పొందే విధంగా నేను చెప్పిన పరిహారం అంతా కూడా శాస్త్రోక్తంగా చేసుకోండి. మీకు తిరుగు లేకుండా ఉంటుంది. పరమేశ్వరుడు మిమ్మల్ని సర్వదా మిమ్మల్ని రక్షిస్తారు. అన్ని రకాలుగా మీరు విజయపథంలో మీరు దూసుకు వెళ్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యార్థులకి ఈ నెల చాలా పరీక్షాకాలంగా ఉంటుంది. మీరు ఎగ్జామినేషన్ రాద్దామని వెళ్తారు, సమయానికి మీకు గుర్తురాదు. అటు ఇటు చూస్తుంటే ఇన్విజిలేటర్ వచ్చి ఏంటి అలా అని మేము అంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రావచ్చు. విద్యార్థులు చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అసలు పనికిరాదు. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కోవద్దంటే చాలా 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 జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకి కొంత స్వయంకృతాపరాధం అంటాం చూసారా, అనవసరంగా పోన్లేండి ఆ పని నేను చేసి పెడతానండి అని మొహమాటానికి ఒప్పుకుని ఆ పని పూర్తి చేయలేక, లేదా పొరపాటున చేసినా అదేదో తప్పుదావ పట్టి మిమ్మల్ని బాధ్యతలను చేసి అది ఇలా జరిగింది, నీ మూలానే ఇలా జరిగిందని చెప్పి మిమ్మల్ని ఇరికించి మిమ్మల్ని చిక్కులు పెట్టేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఉద్యోగస్తులు ఆచితూచి మాట్లాడండి. ప్రభుత్వ ఉద్యోగులైతే అసలు ప్రధానమైనటువంటి వాటి రిస్క్ చేసేటువంటి పని సంతకాలు పెట్టడం, రిస్క్ చేసేటువంటి పని వ్యవహారంలో అసలు ఏమాత్రం భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అసలు తలదూర్చడం ఉద్యోగస్తులు ఈ నెలలో అసలు మంచిది కాదు. అంతేకాకుండా ఏసీబీ ఇటువంటి వ్యవహారాల్లో ఇరుక్కునేటువంటి ప్రమాదం కూడా కనపడుతోంది. చాలా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. పోలీసు రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులకు కానీ, మిలిటరీ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులకు కానీ ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పదునైన ఆయుధాలతో కానీ, అగ్ని సంబంధమైనటువంటి ఆయుధాలతో కానీ, బుల్లెట్స్, ఫైర్ ఇటువంటి ఆయుధాలతో కానీ చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఆ కుజుని యొక్క స్తంభన స్థితి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రమాదం కనబడుతోంది. శని యొక్క దృష్టి కూడా పొంది ఉన్నారు కుజుడు, దానివల్ల ప్రబల బలవంతుడై ఉన్నారు. ఆయనని అనుగ్రహం కావాలి అంటే జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఆయుధాలకు దూరంగా ఉండండి. ఆయుధాన్ని దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయకండి. ఎందువలనంటే ఆవేశం వచ్చేసి ఛా ఏమిటి గొడవ అని చెప్పి మీ మీద మీకు విరక్తి కలిగేటువంటి ప్రమాదం కూడా కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి. దానివల్ల జాగ్రత్త వహించకపోతే ఇరుకున పడి ప్రమాదాన్ని మీరు కొని తెచ్చుకోవడమే కాకుండా మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి స్థితులు కనపడుతున్నాయి. ఈ ఒక్క నెల జాగ్రత్తగా సమర్థవంతంగా మీరు ఎదుర్కోవాలని నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోయి విజయపదంలో మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ భగవతానుగ్రహానికి దగ్గరగా ఉంటూ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు సర్వత్ర దిగ్విజయంగా ఉంటారని కోరుకుంటూ ఈ ఒక్క నెల జాగ్రత్తగా సమర్థవంతంగా మీరు ఎదుర్కోవాలని నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోయి విజయపదంలో మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ భగవతానుగ్రహానికి దగ్గరగా ఉంటూ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు సర్వత్ర దిగ్విజయంగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.